Welcome to J six media news. Telangana రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిజామాబాద్కు తొలిసారి విచ్చేసిన సందర్భంగా జిల్లా కేంద్రానికి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు హెలికాప్టర్ ద్వారా చేరుకున్నారు. హెలిప్యాడ్ వద్ద జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మంత్రులకు ఘనస్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో నిజామాబాద్ అధికారులతో ఐడీఓసీలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో మంత్రులతో కలిసి అర్బన్ ఎమ్మెల్యే ధనపాల్ సూర్యనారాయణ గుప్తా కూడా పాల్గొన్నారు. నిరంతరం తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J six media news.
నేటి జిల్లా సమీక్షా సమావేశానికి విచ్చేసిన.
నిజామాబాద్ జిల్లా సమీక్ష సమావేశం నిర్వహిస్తున్న గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ గారికి, మరొక గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి, advisor to government Vem Narender Reddy sir గారికి, అదేవిధంగా విచ్చేసిన గౌరవ ఇంకో గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారికి, అర్బన్ ఎమ్మెల్యే గారికి, డిసిఎంఎస్ చైర్పర్సన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులందరికీ కూడా నమస్కారాలు. Thousand two eighty eight square kilometers sir. As of now sir, projected population sixteen lakh eighty nine thousand five forty sir. Three revenue divisions sir, Nizamabad, Armoor and Bodhan sir. Total revenue mandals thirty three revenue mandals sir. Revenue villages four fifty three sir. And Gram Panchayats five forty five sir. U L Bs one municipal corporation sir, Nizamabad Municipal Corporation and three municipalities, Armoor and population, total population three lakh fifty five thousand eighty one sir. Assembly constituency next Dharani sir. Out of that we have disposed forty seven thousand nine seventy sir. It is like ninety six percentage sir. Out of this sir,
Collector గారు, ఈ ఫార్టీ క్లియర్ అయినవన్నీ రిజెక్ట్ చేసేయండి.
అదే సార్ కింద sir, number of applications approved sir thirty three thousand one eight not one కూడా లాస్ట్.